నమస్కారం. మరి వేములవాడ అన్నది కేవలం ఈ ప్రజల సొంతం కాదు, కంప్లీట్గా తెలుగు రాష్ట్రాలు శివుని నమ్ముకునే భక్తులందరికీ కూడా ఈ వేములవాడ సొంతము. సో శివభక్తులకందరికీ ఈ శివుని దర్శనం జరగడం కోసం సహకరిస్తున్న వేములవాడ ప్రజలందరూ కూడా ఎంతో అదృష్టవంతులు. సో ఆ భక్తులందరి తరఫున కూడా వేములవాడ ప్రజలకు మరొకసారి నమస్కారాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. సో ప్రతిసారి వేములవాడ జాతర అన్నది శివరాత్రికి చాలా అంగరంగ వైభవంగా జరుగుతుంది. సో మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్న శైవక్షేత్రాల్లో అత్యధికంగా శ్రీశైలం తర్వాత సందర్శించే శైవక్షేత్రము వేములవాడనే. సో ఆర్టీసీ తరఫున కూడా దాదాపుగా ఇక్కడికి 11 డిపోల నుంచి బస్సెస్ ఆపరేట్ చేయడం జరుగుతుంది. మరి పోయిన సంవత్సరము మేడారంతో పాటు కలిపి ఉండే పోయిన సంవత్సరం శివరాత్రి. సో పోయిన సంవత్సరం వచ్చేసి 11 డిపోల నుంచి దాదాపుగా 650 బస్సుల్ని ఆపరేట్ చేసేసి దాదాపుగా 2000 ట్రిప్పులు ఆపరేట్ చేయడం జరిగింది. ఆ 2000 ట్రిప్పుల్లో సుమారుగా 90,000 మంది ప్యాసింజర్స్ అంటే భక్తులు ఆ సదుపాయాన్ని వినియోగించుకున్నారు. మరి ఈ సంవత్సరము మేడారం లేదు కాబట్టి ఈ వేములవాడకు దర్శనం చేసుకునే భక్తుల సంఖ్య కొద్దిగా పెరుగుతుండొచ్చు. సో దాని ఉద్దేశం పెట్టుకొని మరి 11 డిపోల నుంచి దాదాపుగా 780 బస్సుల్ని ప్లాన్ చేయడం జరిగింది. సో పోయినసారి ప్లాన్ చేసుకున్న దానికంటే ఈసారి 130 బస్సులు అదనంగా పెట్టడం జరిగింది. సో ఈ 130 బస్సులే సరిపోతాయా అంటే సరిపోతాయి అన్నట్టే ఆలోచన. ఎందుకంటే మేడారం జాతర వచ్చినప్పుడు కొంచెం ట్రాఫిక్ తక్కువ ఉంటుంది. మేము ప్లాన్ చేసుకున్న బస్సులు 650కి ట్రిప్స్ తక్కువ పడ్డాయి పోయిన సంవత్సరం. సో ఈసారి 130 పెంచుతున్నాం కాబట్టి 130 బస్సులతో పాటు ఆ పాత 650 బస్సులు కూడా అడిషనల్ ట్రిప్పులు పడే అవకాశం ఉంటుంది. సో 750 బస్సుల్ని అంటే చాలా ఎక్కువ బస్సులు అన్నట్టే 3 రోజులు కలిపి. సో ఆల్మోస్ట్ జేబీఎస్ నుండి అంటే ఘనంగా వచ్చేది ఏంటంటే జేబీఎస్ నుండి వరంగల్ నుంచి కరీంనగర్ నుండి చాలా లాంగ్ డిస్టెన్స్ నుండి వచ్చేది. మెయిన్ ఇంపార్టెంట్ ఫస్ట్ జేబీఎస్ అత్యధిక దూరం దాదాపు 150 కిలోమీటర్లు, ఆ తర్వాత వరంగల్ దాదాపుగా వచ్చేసి 120 కిలోమీటర్లు. సో ఇవి రెండు ప్రాంతాల నుంచి ఇప్పటికే చాలా బస్సులు ఉన్నవి. దానికి తోడుగా ఈ జాతర సమయంలో శివరాత్రి సమయంలో జేబీఎస్లో కరీంనగర్ నుండి ఎక్స్క్లూజివ్ డిపో మేనేజర్ని పెడుతున్నాము. ఈ శివరాత్రి ఉన్న రోజులు డిపో మేనేజర్ అక్కడే ఉంటాడు. సో బస్సెస్ ఒకవేళ ఇక్కడి నుంచి పంపిణీ సరిపోకపోతే మన కరీంనగర్ జిల్లా బస్సులే దాదాపుగా జేబీఎస్ నుండి వచ్చేసే బస్సులు 200 పైచిలుకు ఉంటాయి ఇక్కడ జేబీఎస్లో. సో ఒకవేళ వేములవాడకు బస్సు తక్కువ అవుతుంది అంటే ఇక్కడ జాతరలో స్టకప్ కావడం కానీ పోవడం కానీ ఇబ్బందికరంగా ఉంటే ఆ డిపో మేనేజర్కు కంప్లీట్గా అధికారం ఇవ్వడం జరిగింది. ఏంటంటే మన కరీంనగర్ జిల్లాకు సంబంధించిన బస్సెస్ ఏదున్నా కూడా, అంటే డైరెక్ట్గా సిద్దిపేట నుండి శనిగరం నుండి కరీంనగర్కి వచ్చేవి కానీ, అటు హుజురాబాద్ పోయేటి కానీ, వాటిని అడ్జస్ట్మెంట్ చేస్తూ ఖచ్చితంగా జేబీఎస్ నుండి వేములవాడకు టాప్ ప్రయారిటీ ఇచ్చేసి ఆ డిపో మేనేజర్ యాక్షన్ తీసుకుంటాడు. కాబట్టి జేబీఎస్ నుండి వేములవాడకు బస్సులు లేవు అన్న సమస్యనే ఉండదు. ఎందుకంటే ఇప్పుడు ప్లాన్ చేసుకున్న ఆల్రెడీ 42 వరకు షెడ్యూల్ ట్రిప్స్ ఉన్నాయి. వాటికి అదనంగా ఇంకా 20 బస్సులు పెడుతున్నాము. కాబట్టి 60 బస్సుల దాకా వేములవాడ డిపో ఉంటాయి. సో ఈ 60 బస్సులు సరిపోలేవు అన్నప్పుడు అక్కడ డిపో మేనేజర్ కూడా క్యాంప్ చేసి ఉంటాడు. కాబట్టి ప్రతి బస్సును డివైడ్ చేసే అధికారం అతనికి ఇస్తున్నాం కాబట్టి డివైడ్ చేస్తాడు సిచ్యువేషన్కి అనుగుణంగా. కాబట్టి జేబీఎస్లో వేములవాడకు లేదు అన్న ప్రశ్న ఉత్పన్నం కాదు. అండ్ సెకండ్ మోస్ట్ ఇంపార్టెంట్ వచ్చేసి వరంగల్. వరంగల్ నుండి కూడా చాలా బస్సులు ఉండడం జరిగింది, ఉన్నాయి కూడా షెడ్యూలు. ఇప్పుడు వరంగల్ వాళ్ళు కూడా ఇక్కడికి ఆపరేట్ చేస్తున్నారు కాబట్టి వారికి కూడా వేములవాడకు తిప్పడం అన్నది చాలా ప్రెస్టేజ్గా తీసుకుంటారు. వాళ్ళు ఆల్రెడీ ఇప్పుడు మినీ మేడారానికి తిప్పుతున్నారు కాబట్టి వాళ్ళ ఆల్రెడీ జాతరకు రెడీ అయిపోయి ఉన్నారు కాబట్టి వారిని కూడా అలర్ట్ చేయడం జరిగింది. సో వేములవాడకు ఎలాంటి ట్రాఫిక్ వచ్చినా కూడా వరంగల్ బస్ స్టేషన్ చలి అక్కడ కూడా చాలా పెద్ద సెటప్ ఉంటుంది కాబట్టి అధికార గణం మొత్తం అక్కడే ఉంటుంది కాబట్టి వరంగల్ నుండి కూడా వేములవాడకు బస్సెస్ లేవు అన్న సమస్య ఎట్టి పరిస్థితుల్లో ఉత్పన్నం కాదు. ఎందుకంటే వరంగల్ కూడా మనకంటే ఆల్మోస్ట్ మన అంత పెద్ద రీజియను. సో అక్కడ కూడా అధికారులు ఉంటారు కూడా అక్కడ. మూడో పాయింట్ వచ్చేసి మన కరీంనగర్. సో కరీంనగర్లో అధికార గణం మొత్తం అక్కడే ఉంటుంది కాబట్టి అక్కడ నుండి కూడా ఎలాంటి సమస్య రాకుండా తదుపరి చర్యలు తీసుకుంటాము. సో ఈ మూడు పాయింట్ల నుంచే వేములవాడకు ఈ తిప్పాపూర్ బస్ స్టేషన్కు బస్సెస్ రావడం జరుగుతుంది. మరి ఈ తిప్పాపూర్ బస్ స్టేషన్స్లో ఈ మూడు వైపుల నుంచి వచ్చే ప్రయాణికుల్ని కేర్ తీసుకోవడం కోసము వారిని మళ్ళీ ఇక్కడ దిగిన తర్వాత ఉచిత బస్సులు దేవస్థానం ఏర్పాటు చేయడం జరిగింది. ఆర్టీసీ బస్సుల్నే దేవస్థానం ద్వారా ఉచిత బస్సులుగా తిప్పడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ అలైటింగ్ అయిన తర్వాత వారిని ఉచిత బస్సుల్లో దేవస్థానానికి పంపడం జరుగుతుంది. మరి ఈ తిప్పాపూర్ బస్ స్టేషన్కు చాలా బస్సెస్ వస్తాయి కాబట్టి ఇక్కడ కంప్లీట్ జాతర ఇన్ఛార్జ్గా deputy regional manager operations Bhupathi Reddy గారు ఉంటారు. సో ఈ తిప్పాపూర్ బస్ స్టేషన్కు టువర్డ్స్ సిరిసిల్ల కానీ, టువర్డ్స్ హైదరాబాద్ కానీ, టువర్డ్స్ వరంగల్ కానీ, టువర్డ్స్ హన్మకొండ అండ్ టువర్డ్స్ కామారెడ్డి ఇక్కడ నుంచి ఆపరేట్ చేయడం జరుగుతుంది. సో ఈ బస్ స్టేషన్ కాకుండా కోరుట్ల నుండి వచ్చేటివి, జగిత్యాల నుండి వచ్చేటివి, మెట్పల్లి నుండి వచ్చేటివి, నిర్మల్ నుండి వచ్చేటివన్నీ కూడా అక్కడ కట్ట కింద bus station, temporary bus station ఏర్పాటు చేయడం జరుగుతుంది. కట్ట కింద బస్ స్టేషన్ అంటే వెరీ నియరర్, అక్కడ దిగగానే వాక్ చేసుకుంటూ టెంపుల్కి వెళ్ళిపోవచ్చు కాబట్టి అక్కడ ఉచిత బస్సు అన్న అవసరం పడదు. సో అక్కడ కూడా దాదాపుగా 4 డిపోల నుంచి ఆపరేట్ చేయడం జరుగుతుంది. Main important Nirmal, Metpally and Korutla, Armoor, ఈ డిపోస్ నుంచి ఆపరేషన్స్ ఉంటాయి. అదేవిధంగా వేములవాడ డిపో నుండి సేమ్ కట్టకింది బస్ స్టేషన్ నుంచి కొండగట్టు కూడా ఆపరేట్ చేయడం జరుగుతుంది. సో అక్కడ బస్ స్టేషన్లో వచ్చేసి ఒక senior circle officer, divisional manager Shri Satyanarayana గారు అక్కడే ఉంటారు. డిప్యూటీ RM M complete incharge ఉంటాడు. అండ్ డిపో మేనేజర్ కోరుట్ల ఉంటారు అక్కడే. అండ్ నిర్మల్ డిపో మేనేజర్ కూడా వాళ్ళ వైపు నుంచి వస్తారు. మెట్పల్లి డిపో మేనేజర్ కూడా ఉంటారు. సో ఆ ప్రయాణికులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా. సో తిప్పాపూర్ బస్ స్టేషన్తో పోల్చుకుంటే కట్టకింద బస్ స్టేషన్లో ట్రాఫిక్ తక్కువనే ఉంటుంది. చాలా స్లోగా వస్తారు, లోకల్ పీపులే వస్తారు. కాబట్టి ఆ బస్ స్టేషన్ కూడా ఒకవేళ ట్రాఫిక్ పెరుగుతుంది అనుకుంటే డెఫినెట్లీ ఇమీడియట్గా వేములవాడ నుంచి బస్సులు పంపడం కానీ, ఇమీడియట్ జగిత్యాల నుంచి బస్సులు తెప్పించడం కానీ, ప్లస్ ఇక్కడ లోకల్ షెడ్యూల్స్ బస్సెస్ చుట్టుపక్కల బాగా తిరుగుతుంటాయి కాబట్టి వాటిని కూడా డివైడ్ చేస్తాము. కాబట్టి భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఆ విలేజ్ నుంచి ఇక్కడికి వచ్చిన తర్వాత దర్శనం చేసుకున్న తర్వాత మరి వేములవాడ నేను డిపో మేనేజర్ భీమకల్కి ఉన్నప్పుడు ఆపరేట్ చేసిన ఎక్స్పీరియన్స్ ఉంది కట్ట కింద దాదాపు 25 సంవత్సరాల క్రితము. కాబట్టి అర్ధరాత్రి 1 గంట తర్వాత విపరీతం ట్రాఫిక్ ఒకటేసారి స్టార్ట్ అవుతుంది. కాబట్టి దానికి అనుగుణంగా ఆ బస్ స్టేషన్లో అంతా కూడా ఆఫీసర్లను, ఈ ఫెసిలిటీస్ అన్ని పెట్టడం జరిగింది. వీటికి అనుగుణంగా పోలీస్ సిబ్బంది కూడా సెక్యూరిటీ ఉంటారు. వీటికి అనుగుణంగా అదనంగా మా సెక్యూరిటీ సిబ్బంది కూడా ఉంటారు. ఆర్టీసీ నుంచి కూడా సెక్యూరిటీ సిబ్బందిని పెడుతున్నాము. అండ్ దేవస్థానం ఎక్కడెక్కడ ఏర్పాట్లు చేసిందో ఆ ఏర్పాట్లకు అదనంగా బస్ స్టేషన్లో మా సెక్యూరిటీ సిబ్బందికి, మా క్రూకు, మా వచ్చే ఆఫీసర్స్కి అందరికీ కూడా మేము అకామిడేషన్ పెట్టడం జరిగింది. సో ఈ జాతరను పోయిన జాతర ఏ విధంగా చేశామో, సో పోయిన జాతర కూడా ఎలాంటి కష్టాలు నష్టాలు ఏం జరగలేదు. సో ఈసారి కూడా ఆర్టీసీ వైపు నుంచి దిగ్విజయంగా చేసేసి మరి ప్రజలందరి సహకారంతో, మీ సహకారంతో డెఫినెట్లీ ఈ జాతరను కూడా సక్సెస్ చేస్తాము. ఆ శివుని ఆశీర్వాదం తప్పనిసరి మన మీద ఉంటుంది. సో ఆ భగవంతుని కృపతో ఈ జాతర కూడా చాలా సక్సెస్ చేస్తామని ఆర్టీసీ తరఫున మరొకసారి ప్రయాణికులకు అందరికీ, ప్రజలందరికీ తెలియజేస్తాము.